అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
ధనుస్సు రాశి వారి యొక్క వారఫలాలు తెలుసుకుందాం. జూలై 6, 2025 ఆదివారం నుంచి 12 జూలై 2025 శనివారం వరకు ధనుస్సు రాశి వారి యొక్క వారఫలాలు చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి తృతీయ రాహు, అర్ధాష్టమ శనైశ్వరుడు, షష్టమ శుక్రుడు, సప్తమ రవిగురుడు సంచారం, అష్టమ బుధుడు, భాగ్యస్థిత కుజకేతుల యొక్క సంచారం, లాభస్థిత చంద్రుడు. ధనుసు రాశి వారికి గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకునేటువంటి వారుగా చెప్పుకోవచ్చు. అర్ధాష్టమ శనైశ్వరుడు ప్రభావం వల్ల సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు, ఆరోగ్య విషయాల్లో అలసట, ఒత్తిడి భారం, శ్రమతో కూడుకున్న కార్యాచరణ పెరిగేటువంటి వారుగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి షష్టమ శుక్రుడు సంచారం వల్ల విలాసాలు, విందులు కార్యక్రమాల్లో పాల్గొంటారు. శుభకార్యాలు శ్రీకారం చుడతారు. ఖర్చు స్థానం పెరుగుతుంది. మనోభీష్టాలు సిద్ధిస్తాయి. ఆధ్యాత్మిక కార్యాచరణ విషయంలో ముందుకెళ్ళొచ్చేటువంటి రంగంగా చెప్పుకోవచ్చు. ధనుసు రాశి వారికి సప్తమ రవిగురుల యొక్క సంచారం వల్ల ఆస్తి సంబంధితమైన వ్యవహారాలు, ఫైనాన్షియల్, లీగల్ స్పెక్యులేషన్, లావాదేవీల విషయాల్లో అనుకూలమైనటువంటి పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. అష్టమ బుధుని యొక్క సంచారం వల్ల ఆర్థికపరమైనటువంటి మార్పులు చేర్పులు చేసుకుంటారు. మరి ఫైనాన్షియల్ రంగాల్లో కొంత మేనేజ్మెంట్ వల్ల నష్టాలు తగ్గించుకునేటువంటి అవకాశం ధనుసు రాశి వారికి కలుగుతుంది. కుటుంబ విషయాల్లో కాస్త సానుకూల పరిస్థితులు మెరుగుపడేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. గతం కన్నా మీరు తీసుకోబోయే ప్రతి నిర్ణయంలో ఒక ఆత్మస్థైర్యంతో కార్యాచరణ చేసుకుని విజయాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. ఉద్యోగస్తులకు ప్రోత్సాహకరమైన ఫలితాలే కలుగుతూ ఉన్నాయి. ఉద్యోగ మార్పులు, నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి ఈ వారాంతంలో చక్కటి శుభవార్తలు వినేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారం ప్రారంభంలో మీరు తలపెట్టేటువంటి ప్రతి పనిలో ఆర్థికపరమైన ఖర్చులు, నష్టాలు కలగకుండా జాగ్రత్తలు పాటించండి. Iron, oil, speculation, exporting, importing, real estate, construction రంగాల్లో ఉండేటువంటి వారికి ఫైనాన్షియల్గా కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. కాబట్టి ధనుసు రాశి వారికి తృతీయ రాహు సంచారం వల్ల విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయత్నాల వారికి ఈ వారంలో సానుకూలమైన పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. స్త్రీలకు ముఖ్యంగా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. కాబట్టి ఆరోగ్యపరమైన విషయాల్లో ధనుసు రాశి వారి ఈ వారంలో తగిన జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. వ్యవసాయదారులు, కార్మికులు, చిన్న తరహా వ్యాపారస్తులకు ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకుంటారు. మీ కష్టానికి, శ్రమకు తగినటువంటి ఫలితాలు పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. భాగ్యస్థిత కుజకేతుల యొక్క సంచారం వల్ల గతంలో ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకునేటువంటి ప్రయత్నంలో ధనుసు రాశి వారి వారంలో ముందుకెళ్తారు. దైవిక కార్యాచరణ బాగుంటుంది. పుణ్యక్షేత్ర దర్శనాలు, పురాణపట్నం వల్ల ఈ వారంలో చక్కటి సానుకూలమైన పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. గతం కన్నా ఈ వారంలో మెరుగైన నిర్ణయాలు తీసుకుని నూతన ఉద్యోగ ప్రయత్నాలు, నూతన వివాహాది ప్రయత్నాల్లో కూడా శుభవార్తలు వినే వారంగా ధనుసు రాశి వారికి మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి అష్టమంలో ఉండే బుధుని యొక్క సంచారం వల్ల ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు కానీ, మరి ఉద్యోగపరంగా, వృత్తిపరంగా ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ విషయాల్లో ఒక అనాలోచితంగా మీరు తొందరపడి నిర్ణయాలు తీసుకున్నట్లయితే ఆర్థిక నష్టాలు పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. కాబట్టి ధనుసు రాశి వారు ఈ వారంలో ప్రతి వ్యవహారంలో ఒక చక్కటి ప్రణాళికతో ముందుకెళ్ళటం చెప్పదగ్గ సూచన. ఈ వారంలో ధనుసు రాశి వారు చేయదగినటువంటి పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రాశి వారికి అర్ధాష్టమ శనేశ్వరుడు సంచారం వల్ల ఆంజనేయ స్వామి వారికి ప్రతి మంగళవారం కూడా విశేషంగా మన్యుసూక్త ఆరాధన, తమలపాకులతో అర్చన చేసుకోవటం విశేషమైన ఫలితాలు ఇస్తుంది. ప్రతిరోజు కూడా దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోండి. మంగళవారం రోజు విశేషంగా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేసుకోవటం వల్ల ఆగిపోయిన ప్రతి వ్యవహారాల్లో అనుకూలమైనటువంటి పరిస్థితులు ధనుసు రాశి వారికి కలిగి మనోభీష్టాలు సిద్ధించేటువంటి వారంగా మనం చెప్పుకోవచ్చు.